వాక్యములు ఏముంది? గడ్డి ఎండును దాని పువ్వు రాలును. చదువుతారా మాట? యవన బిడ్డలు జ్ఞాపకం పెట్టుకున్నాడు. మీ పెళ్ళిళ్ళకి మీ డాడీతో, మమ్మీతో, మీరు చేసుకునే వ్యక్తితో, సేవకులతన్నా మాకు అసలు గడ్డొద్దు, పూలొద్దు, పాడొద్దు, మా వెనక మొత్తం ఏముండాలా? దేవుని వాక్యాన్ని పెట్టించండి అన్న, పెద్ద వాక్యం పెట్టించండి. అసలు మా మా పెళ్ళిలోకి పూలు రావద్దు, దండలు రావద్దు, గడ్డి రావద్దు, ఏముండాలా? వాక్యమే ఉండాలా. పేతురు పత్రిక భారంతో చెప్తా ఉన్నాం, ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దు. ఇరవై నాలుగు వచ్చిన మొదటి అధ్యాయము. సర్వశరీరులు గడ్డిలు పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది, గడ్డి ఎండును దాని పూరాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. ఇది పెట్టుకోండి అండి, మీ దండం పెడతా. ఎల్లప్పుడూ నిలిచి ఉండేటువంటి వాక్యానికి ప్రాధాన్యతనివ్వండి. మీ బిడ్డల జీవితాలు ఎల్లప్పుడూ వారి కుటుంబ జీవితాలు నిలిచి ఉంటాయి. దేవుడు వారికి సంతానం ఇస్తాడు, వారిని ఆశీర్వదిస్తాడు. ఎల్లప్పుడూ నిలిచి ఉండే వాక్యాన్ని ప్రక్కన పెట్టేసి ఎంత దారుణంగా అంటే విశ్వాసం పెళ్లి చేసుకునే పెళ్లి కొడుకు, పెళ్లి తల్లిదండ్రులు కూడా అన్న కొంచెం తొందరగా ముగించండి చుట్టాలందరూ పోవాలి. దేనికి? వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు విశ్వాసులు కూడా, విశ్వాసులైన తల్లిదండ్రులు కూడా తప్పుడు సలహాలు చెప్తారు. అన్న మబ్బు పడుతుంది, ఏం మబ్బు పడితే నీకేం మాయరోగం వచ్చింది? చుట్టాలు పోతే పోనీ, భోజనాలు చేయాలని తిండి కోసం వచ్చారా, పెళ్లి కోసం వచ్చారా? ఎంత దుర్మార్గంగా మాట్లాడతారు. అందుకేం చేయాలంటే అన్న కొంచెం తొందరగా విన్నేవు అంటే నీ పిల్లలు బాగుపడుద్దా? అందుకే పెటాకులు అయిపోతున్నాయి పెళ్ళిళ్ళు. మీ కుమారుల వివాహాలు, కుమార్తెల వివాహాలు అనేక స్థలాల్లో కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, కేసులు పెట్టుకుంటున్నారు, విడిపోతున్నారు ఆఖరికి. కారణం, నిలిచి నిత్యము నిలిచి ఉండే వాక్యానికి ప్రాధాన్యతనివ్వక నీ వెనకాల గడ్డి పూలు పెట్టుకుంటున్నావు కానీ వాక్య బ్యానర్ పెట్టవు, ఎక్కడ వాక్యాన్ని ఎక్స్పోజ్ చేయవు. బోధించే వాక్యోపదేశకును కూడా వాక్య సమయం ఫ్రీగా ఇవ్వవు. ఏవి జీవితంలో అవసరమో, ఏవి కుటుంబానికి అవసరమో, ఏవి వివాహములో జతపరచబడబోయే దంపతులకు అవసరమో వాటిని పూర్తిగా కనుమరుగు చేసేసి ఏవి అవసరం లేదో వాటికి ప్రాధాన్యతనిస్తున్నావు. గడ్డి బేరవటం ఏంటంటే వాడు చూస్తే వాడు తెచ్చిందంతా గడ్డే, పచ్చగడ్డి, ఏటో పిచ్చి పిచ్చి పూలు, ఏమిరో వాటికి రెండు లక్షలు ఖర్చు పెడతామేంటి?
తర్వాత దండలు, దండల పిచ్చి. మీకు ప్రేమతో చెప్తున్నా రహబోతు వాసులకు, మీ వివాహాల్లో ఇవన్నీ అవాయిడ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఎంత దీవిస్తాడో మీరే చెప్తారు. చెప్పు భర్తతో ముందు, నువ్వు చేసుకునే పురుషుడితో కానీ స్త్రీతో కానీ ముందుగానే మాట్లాడు. ఏమండి మాకు దండలు వద్దండి, మాకు డెకరేషన్ వెనక గడ్డి ఇదేం వద్దండి, అట్లయితేనే చేసుకో. ఇంకేంటమ్మా, ఉంగరాలు గింగరాలు కూడా అవసరంలా, ఇంకా దండలు మార్చుకునేది కూడా అవసరంలా, ఇంకా తాళి కూడా అవసరంలా. వీటి వీటికి ఒప్పుకునే వాళ్ళని చేసుకోండి. వీటికి ఒప్పుకొని ఆత్మ సంబంధమైన విషయాలు కానీ ఒప్పు ఒప్పించుకొని వివాహం చేసుకో. మరి మందిరంలోనే చేసుకోవాలి. భోజనాలు ఏదైనా ఒక పెద్ద గ్రౌండ్ ఏదైనా చూసుకొని అక్కడ పెట్టుకుందాం. పరిశుద్ధమైన ఆలయం. ఈ రోజుల్లో క్రైస్తవులు విశ్వాసులు పెళ్ళిళ్ళన్నీ ఫంక్షన్ హాల్లో చేస్తూ ఉంటుంటే ఎంత బాధ కలుగుతుందో. అందుకే వారి కుటుంబ జీవితాలు కూడా అట్లా అయిపోతున్నాయి. గడ్డి ఎండిపోతుంది, పువ్వు రాలిపోతుంది. కానీ మన దేవుని వాక్యము, ఆ నిలిచిండే వాక్యానికి ప్రాధాన్యత నువ్వు నీ జీవితంలో దీవించబడతావు. ఇవన్నీ లోకము దండలు. నాకు అనిపిస్తుంది పెళ్ళిళ్ళల్లో కూడా దండలండి. మళ్ళా దండలకి పాస్టర్ గారే ప్రార్థన చేయాలి. ఈ పాస్టర్ గారు భోజనం కోసం వచ్చిన పాస్టర్ తప్పితే ఎవడు చేయడు అలాంటి ప్రార్థనలు. తిండి కోసం భోజనం కోసం సేవ చేస్తారు చూసావా, ఆ పాస్టర్ దండ పట్టుకొని మీరు ఇప్పుడు ఒకరినొకరు పూల దండలతో సత్కరించుకుంటారు. నేను వన్ టూ త్రీ అంట, మీలో ఎవరు ముందు వేస్తారో చూద్దాం. ఏ ఒట్టుటి కలబొలి మాటలు, ఇలాంటి మాటలు కొన్ని వివాహాలు వింటుంటే నాకు కొట్టాలనిపిస్తుంది పోయి ఆయన్ని. ఆ పాస్టర్ గారు ఎంత మళ్ళీ వాళ్ళని పాలిష్ చేస్తాడో. నేను ఒకటి రెండు మూడు అనేటప్పటికీ ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంటే వాళ్ళు ముందు వేస్తారట దండ. అసలు ఎవరికి వాళ్ళిద్దరికి ఇష్టం ఉండదు పెళ్ళి. అదా అమ్మాయికి ఇష్టం లేని పెళ్ళే, ఈయనకి ఇష్టం లేని పెళ్ళే. కానీ అయ్యగారు ఏం చెప్తాడంటే, మీ ఇద్దరు ఎవరికి ఎక్కువ ప్రేమ ఉందంటే, నేను మీరు చూడండి, నేను అలా చూసిన ప్రతిసారి ఎవరు వేయరు, అబ్బాయి వేయడు, అబ్బాయి వేయడు, అమ్మాయి వేయదు, అటు పట్టుకొని ఉంటారు. ఈ పిల్లోడే ఏం చేస్తాడంటే వేస్తాడు. ఇలాంటి పెళ్ళిళ్ళు చేసే పాస్టర్ చెప్పాలా, సేవకుడు చెప్పాలి, ఇలా చేస్తే నేను చేయనమని చెప్పాలి.
తాళి తాళి కూడా అయ్యగారిని ప్రార్థన చేయమంటారు. అయ్యగారు తండ్రి నామంలో ఒక ముడి. ఏమి ప్రార్థనలు, ఏమి సేవకుడండి. మొట్టమొదటి ముడి యేసు ప్రభు నామంలో ఒక ముడి. ఏయ్ పరిశుద్ధ కుమారు నామంలో కుమారు నామంలో ఒక ముడి ఏసై, పరిశుద్ధాత్మ నామంలో మూడో ముడి అయిపోయింది. తెగిపోలేదా ఈ ఆ ముళ్ళు? ఈ మూడు నామాల్లో వేసిన ముళ్ళు ఎన్ని తెగిపోయినాయి, ఎన్ని ఊడిపోయినాయి, ఎన్ని ఉచ్చుగా బిగుసుకున్నాయి? ఎవడు చెప్పాడు ఈ బోధంతా? పాస్టర్ గారు, సేవకులు కూడా నా రీతిగా అక్రమానికి పాల్పడి దేవుడా నేను కట్టించిన తాళి, అసలు తాళి కట్టే పెళ్ళంటే నేను పాలు పొందను అని ఆ సేవకుడు ఎందుకు తప్పుకోలేకపోతున్నాడు? అన్నా మరి మీ మీకు ఇస్తాంలే, మీరేం ఇబ్బంది పడద్దు, మీకు రెట్టింపు. మీకు ఒక ఆయన మునుపటి కంటే వాళ్ళ పిల్ల వాళ్ళ పాపది ఒక పెళ్లి చేశాడు ఆయన ఒక సంవత్సరం క్రితం, దానికి ఐదు వేలు ఇచ్చాడు. ఇప్పుడు నేను ఏమంటాడంటే ఎట్ట మభ్యపుస్తాడంటే అయ్యగారిని, అన్నా పెద్ద పాప చిన్న పాపది కూడా మీరు పోయినసారి అమ్మాయికి అంటే అమ్మాయికి తాళి కట్టించి తలంబ్రాలు వేయించి దండలు వేయించి చేపించాడు. ఈ సంవత్సరానికి కొంచెం ఆయన రియలైజ్ వద్దులేండి ఇప్పుడు అవన్నీ ఆ పాత మోడల్ అంటే, లేదు లేదు అన్న, చిన్న పాప పెద్ద పాపది ఎలా చేసినారో అలాగే చిన్న పాపది కూడా చేయండి, మీ మేలు మేము మర్చిపోము, మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు మీకు కలుగజేస్తాడు. అప్పుడు ఈయనకి పడిపోతాడు. అంటే మునుపటి కంటే మునుపు ఎంత? ఐదు, ఇప్పుడు పది. సరే సరే రండి, ఏం చేద్దాం, దేవుడి చిత్తం అట్టుంటే అటు జరుగుతులే. వీళ్ళు కూడా జారిపోతున్నారు, తప్పుకుంటున్నారు. వివాహాల్లో, క్రైస్తవ వివాహాల్లో మరి ముఖ్యంగా మన సహవాసంలో మీరు చేయగలిగితే మీకు చేతులు జోడించి యవన బిడ్డలకు బ్రతిమలాడుతున్నా, దండలు కానివ్వండి, తాళి కానివ్వండి, తలంబ్రాలు కానివ్వండి, గడ్డి వెనకబెట్టి డెకరేషన్ కానివ్వండి, వీటిని అవాయిడ్ చేయండి. ఆ తీర్మానం చేసుకోండి. మీ కుటుంబ జీవితము ఎంత ధన్యకరంగా దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడో మీరే చెప్తారు. అది లోకమండి, అది లోకాచారాలు, అన్యాచారాలు, అవన్నీ లోకములు ఉన్నటువంటివి. చెప్తారు స్నేహితులు అంటారు, బంధువులు అంటారు, ఆ దండలు లేకుండా ఏం పెళ్ళి అంటే నువ్వు రాబాకవయ్యా పెళ్ళికి, మానుకో, మాకు దండలు లేకపోతేనే పెళ్ళి.
తలంబ్రాలు లేని పెళ్ళి ఏం పెళ్ళయ్యా? మాకు తలంబ్రాలు లేకపోతేనే పెళ్ళి. ఇది నాన్న లోకము అంత ఖచ్చితంగా లోకము లోకం పని చేస్తూ ఉంటుంటే, ఒక లోకములో నుండి పరిశుద్ధంగా ఉండడానికి ప్రత్యేకించబడిన నీవు ధర్మశాస్త్రము, వాక్యము, దేవుడు, వాక్యోపదేశకులు, సేవకులను కలిగి నువ్వెందుకు నీ విధిని నిర్వర్తించలేకపోతున్నావు? ఎందుకు లోకముతో రాజీ పడుతున్నావు? ఎంత బుద్ధిహీనత! ప్రియులరా, పశ్చాత్తాపడదాం. దేవుడు మనల్ని లోకములో నుండి, మనం లోకములో నుండి బయటకు వచ్చినా కానీ లోకం మనలను విడిచిపెట్టంలా. ఏముంది లోకం? పాడు లోకం, పాపలోకం, రకరకాలైనటువంటి ఆశలు మనలో కలిగించి, అమ్మో పెళ్ళి అంటే ఇటు చేసుకోవాలా అసలు. ఒక్కొక్క ఒకళ్ళు అంటారు అసలు హిందూ మ్యారేజ్ ఎంత భలే ఉంటుందన్న. హిందూ మ్యారేజ్ కొబ్బరి బొండం తీసుకొని రావటం, అదేందో ఉంగరం దాంట్లో ఈ నీళ్ళలో వేయటం, దానికోసం కొట్లాడటం, నెత్తి మీద బియ్యం పోసుకోవటం. ఒకటి చెప్తున్నాడు క్రైస్తవుడు, అసలు అది అది భలే తంతులన్నీ భలేగా ఉంటాయంట. అంత నిజంగా తంతులే లేరాయి. ఇది నా తలంపు ఏంటంటే ప్రియులారా, మనమే లోకానికి మాదిరిగా, క్రైస్తవులకు మాదిరిగా ఉండాలి. ఇది నాన్న మన కుటుంబ జీవితంలో లోకము ఎంత ఇమిడి ఉంటుంది, ఎంత లోకానుసారంగా వెళ్ళిపోతున్నాం, ఎట్లా మనం విశ్వాసులం, ఎలా ప్రభు బలిలో పాలు పొందుతాం, ఎలా ప్రభు బలను సమీపిస్తాం. లోకములో ఉన్న ఆశలన్నిటికీ నువ్వు ఆకర్షితుడు అయిపోయి లోకముతో స్నేహం చేస్తే నువ్వు ప్రభు స్నేహితుడిగా ఎలా కొనసాగుతావు? నీకెక్కడుంది అర్హత? నీకంత స్నేహమంతా లోకమాయ. లోకం మనల్ని ఆకర్షించు, దాన్ని మనం ఆకర్షించబడకూడదు, ఆకర్షించబడకూడదు. మీకు బాధ కలగవచ్చు కొందరికి, అయితే సరి చేసుకోవాలి. ప్రభు ప్రతిష్ఠించుకుందాం. లోకము రంగురంగుల కళలు చూపించుద్ది మనకు, మనం వాటికి ఆకర్షించబడతాం. మాట చెప్పి ముగించేస్తా. చిన్న కుమారుని గురించి ఒక రచయిత పాట రాస్తూ, లోకమంట రంగు రంగుల కళలు చూపి లేనిపోని భ్రమలు రేపి. ఏం చేస్తుంది లోకం? రంగురంగుల కళలు చూపించుద్ది. అబ్బో ఎన్ని రంగులంటే పంచరంగులు, అసలు ఎన్ని రంగులు చూపిస్తుంది అంటే అన్ని రంగులే. రంగు రంగుల కళలు చూపి లేనిపోని భ్రమలు రేపి ఆఖరికి ఏం చేస్తుంది? తండ్రి నుండి వేరు చేసిన మోసకారి లోకమా, తండ్రి నుండి వేరు చేసిన మోసకారి లోకమా, ఎండమావుల రాజ్యమా. లోకమా, నువ్వు సామాన్యమైన లోకానివి కాదు. నాకు రంగురంగుల కళలు చూపించి నా తండ్రి నుండి ఏం చేసావు? నన్ను వేరు చేసినావు. రంగులు రంగులు, క్రైస్తవులు కూడా రంగులకు అలవాటు పడుతున్నారు. తల దగ్గర మొదలుకొని కాళ్ళ దాకా రంగులేండి క్రైస్తవులు. మీరెవరినంటే బాధపడద్దు, మీకు దండం పెడతా, సరి చేసుకోండి, సరి చేసుకోండి. కొందరు జీవితాల్లో చూస్తే వయసు పెరుగుతున్నా కొద్దీ ఇవేమవుతాయి? నల్లగా అవుతాయి. అది ఎట్టా మర్మం ఏంటో అర్థం కావట్లే. సాధారణంగా వయసు పెరుగుతున్నా కొద్దీ హెయిర్ ఏం కావాలి? ఏం కావాలండి? నల్ల కావాలా? తెల్లగా కావాలి. అదేంటి వాళ్ళకి నలభై సంవత్సరాలకు ఒక రకమైన, యాభై సంవత్సరాలు వస్తే ఇంకా నలుపు అవుతాయి, అరవై సంవత్సరాలు వస్తే ఇంకా నలుపు. అసలు ఎంత నిగ నిగ నాలుగు పదహారు పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు కూడా ఉండవు అంత నలుపు. అలా అయిపోతాయి కొందరి హెయిర్. దేనికండి ఆ జీవితం? చెత్త జీవితం. దేనికి ఆ రంగుల జీవితం? స్వచ్ఛంగా ప్రభు కొరకు ఉండలేమా మనం? స్వచ్ఛంగా ప్రభువును వెంబడించలేమా? ప్రేమతో చెప్తున్నా. నేను ఈ మాట చెప్పిన ప్రతి చోటికి నన్ను మళ్ళీ రెండోసారి పిలుతున్నా. నేను ఇప్పుడు మూడు సంఘాల్లోనే చెప్పా, సంవత్సరాలు అవుతుంది మళ్ళీ వాళ్ళు పిలవాల, పిలవపోయినా సంతోషం. నేనున్న దగ్గర సేవ చేసుకుంటా, ఎటు వెళ్లకుండా. మనకు అవసరం లేదండి మనకు రంగులతో, విడిచిపెడదాం. ప్రభు, ఈ నా కుమారుడికి పది సంవత్సరాల్లో నా బిడ్డ హెయిర్ ఇలా ఉండాలి, ఇరవై సంవత్సరాల్లో నా కుమార్తె హెయిర్ ఇలా ఉండాలి, ముప్పై సంవత్సరాలకి నా బిడ్డల తల ఇలా ఉండాలి, నలభై ఏండ్లకి నా బిడ్డల హెయిర్ ఇలా అవ్వాలి, యాభై ఏండ్లకి ఇలా ఉండాలి, అరవై సంవత్సరాలకి వీడి హెయిర్ ఇలా ఉండాలని ఆయన ఒక సంకల్పం నీ పట్ల ఉంది. ఎంత ఆయన సంకల్పం అంటే, నీ తలలో ఉన్న ఒక వెంట్రుక కూడా ఊడి క్రింద పడుతుంటే ఆయన పర్మిషన్ లేకుండా పడదని వాక్యంలో ఉంటే దేవునికి నీ విషయంలో ఎంత పట్టింపు ఉంటుందండి. మన జుట్టు నుండి, మన తల నుండి ఒక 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 వెంట్రుక క్రింద పడుతుంటే కూడా దేవుని అనుమతి లేకుండా అది రాలదంట.
అలాంటిది నువ్వు రంగేసుకుంటే చూడ్డా దేవుడు వదిలిపెడతాడా? తలకు రంగేస్తుంది. ఇంకా ఏమండి, ఇక్కడ రంగే, ఎక్కడ మళ్ళీ వీటిని ఏదో చేస్తారంట, దాన్ని ఏమంటారు? ఇక్కడ ఇక్కడ రంగే కనుబొమ్మలు, కళ్ళకి రంగే, రెప్పలకి చివరిలో ఏంటది? ఏంటన్నది మీకు తెలుసు బాగా పేర్లు. కళ్ళకు లోపల. మళ్ళీ కొంతమంది ఇక్కడ పెళ్ళిళ్ళు చూస్తే బ్లూయిష్గా ఉంటుంది కొందరు, అదొకటి. మళ్ళీ అదంతా పోతే పెదాలకి, ఈ పెదాలు ఎలా ఉండి అలా ఉంచితే ఏమైంది దానికి? దానికి ఆ పెదాల నుండి రక్తం గారిపోతున్నట్టు మొత్తం ఎర్ర రంగేస్తారు. ఎంత భయంకరం! ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే దేవునికి నచ్చవు, దేవునికి ఇష్టం ఉండరు వీళ్ళు. దేవుడు వారిని ఇష్టపడ్డు, అవసరం లేదు నువ్వు నాకు అంటాడు. పెదాలకు రంగు. ఇంకొంచెం వస్తే దేనికి గోర్లు కూడా రంగండి, నెయిల్ పాలిష్. దేనికి గోర్లు దేవుడు మంచి పింక్ కలర్లో ఉంచుతాడు, స్వచ్ఛమైన అద్భుతమైన కలర్ అది. యేసు ప్రభు నువ్వు భలే పిచ్చోడు నాయన, ఈ రంగులో కాదు నా గోరు ఉండాల్సింది, ఏ రంగులో? ఫలానా రంగులో ఉండాలి అని నువ్వు దానికి రంగేస్తుంటే దేవుడు చేసిన సృష్టిని నువ్వు శంకిస్తున్నట్టు, ఆయన సృష్టిని తప్పుపడుతున్నావు. సామాన్యమైన విషయం కాదు. ఎంత పొరపాటు! అంత మాత్రమేనా? గోరింటాకు పెట్టుకునే క్రైస్తవులు, విశ్వాసులు, సేవకులు, సేవకులు ఎవరు పెట్టుకోరు అనుకుంటా, సేవకులు పిల్లలు ఎవరైనా ఉన్నారేమో తెలియదు. ఏంటిది గోరింటాకండి? నా చిన్నతనంలో ఇక్కడ చందమామలాగాని ఈ చివర్లు పెట్టుకునే వాళ్ళు చూశా. ఇప్పుడు ఏడదాకా మోచేయి దాకా. ఒక స్థలానికి ప్రభు బల్లకి పరిచర్యకు వెళ్తే ఆ బల్ల అందించమని నన్ను కూడా లేపు, నన్నే బల్ల విరవమన్నాడు సేవకుడు. నేనన్నా మీరు స్థానికంగా ఉన్నారు కదన్నా, నేను వాక్యం చెప్పి కూర్చుంటలే, మీరేం లేదు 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 నువ్వు అన్నాడు. బల్లకు దగ్గరలో ఒక ఆమె బల్ల కోసం చెయ్యి ఎత్తింది. ఇక నాకు ఆమె చెయ్యి చూడటమే సరిపోతుంది, ఎందుకంటే ఈ మొత్తం డిజైన్ డిజైన్లు ఉంది. నేను అనుకున్నా కొద్దిగా ఆర పాపం బల్లో పాలు పొందామైతే ఉండదు, ఇది అన్న చర్మ వ్యాధి ఏమో, ఇది స్కిన్ డిసీజ్ ఏమో అనుకొని ఆరాకు చూస్తే కాదు, అది గోరే, అది ఒక రకమైన, దాన్ని ఏమంటారు ఏమంటారు కోనా, కోన్ ఐస్ క్రీమ్ తెలుసు మనకి.
దాంతో డిజైన్ డిజైన్ ఆమె బల్లకు చేస్తుంది. నేను సేవకుని పిలిచాను, అన్న ఏంటి అక్క చెయ్యి అట్టుంది, అంత గో చెయ్యి అంత గోరింటాకు మయంగా ఉంది, ఏం కూడా ఇవ్వాలా లేకపోతే ఆమె చెయ్యి దించమని చెప్పనా అని అడిగా. ఆయన అన్నాడు, నీకెందుకయ్యా బాబు ఒక పూట వచ్చిపోయాడివి, నువ్వు ఒక పూట వచ్చిపోతావు, ఇప్పుడు నువ్వు ఆమెకి ఇవ్వకుండా చెయ్యి దించమన్నావు అనుకో, నువ్వు పోయిన తర్వాత నా ప్రాణం మామూలుగా నాతో వేసుకోదామా, నీకెందుకు ఒక పూట వచ్చిపోయాడు, ఇచ్చేయి. యేసు ప్రభు ఇస్కరియోతో యూదాకు కూడా బల్ల ఇచ్చాడు, కానీ మనకెందుకు ఆమె లెక్క ఆమె చెప్పుకుంటుంది. ఎంత భయంకరం అండి, ఎంత భయంకరం. ఇంకొందరు విశ్వాసులు, నేను విశ్వాసులైన తల్లిదండ్రులు, విశ్వాసులైనటువంటి తల్లిదండ్రుల పిల్లలను గురించి చెప్తున్నా. క్రొత్తగా ప్రభువుని నమ్ముకున్నా లేదంటే హిందూ నుండి మీరు కన్వర్ట్ అయిన అలాంటి వారిని గురించి మాట్లాడడంలా, కొన్ని ఏండ్ల క్రితము క్రైస్తవులై ఉండి విశ్వాస జీవితాన్ని జీవిస్తూ ఈ రకమైనటువంటి పద్ధతులను అవలంబిస్తే ఏమి నేర్పిస్తారు బిడ్డలకు? దేవుడు నీ కుటుంబాన్ని ఏం దీవిస్తాడు? కాళ్లకు కాళ్ళ గోర్లకు చేతి గోర్లకు పెయింట్లు వేస్తుంటివి, గోరింటాకు పెట్టుకుంటుంటివి. ఇంకా భయంకరం, చెవులకు రంధ్రాలు చేపిస్తారు. ఎవరు? విశ్వాసులు సైతం. ఏమండి, దేవుడు దేవుడిచ్చిన దేహం ఇది, నీకేం అధికారం ఉంది? నీ శరీరం ఆయింది, నీకు అవసరమైనటువంటి ఏమేమి రంధ్రాలు ఉంచాలో ముక్కు, చెవులు, కళ్ళు అన్నీ ప్రభు ఉంచినాడు. నువ్వెందుకు సొంతగా నీ బిడ్డకు తీసిపోయి ఇక్కడ రంధ్రాలు చేపిస్తున్నావు? ఎంత బుద్ధిహీనత, ఎంత నేరం అది. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు. నీ దేహం నీది కాదు, నీ మనవరాలు దేహం నీది కాదు, నీ కుమార్తె దేహం నీది కాదు. నీది కాని దేహం మీద నువ్వెందుకు రంధ్రాలు చేపిస్తున్నావు? అది దేవుని దేహం, అది అది దేవుని ఆలయం. నేను ఎందుకు చెప్తున్నానంటే లోకమంతా మన క్రైస్తవ్యంలోనే ఉంటా ఉంది. ఇంకేమి మనం లోకము నుండి బయటకు వచ్చినాము, అబ్బాయి లేదన్నా లోకముతో నాకేం స్నేహం లేదన్నా. కొన్ని పెళ్ళిళ్ళు నేను చేశా. పెళ్లి కుమార్తె పెళ్లి కుమార్తె ఏం చేస్తుందంటే వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఏడుస్తూ ఉంటారు. ఎక్కడ? స్టేజ్ మీదకి వస్తే. ఆ టైంలో పెండ్లి కుమార్తె కూడా ఏడుసుద్ది. ఎట్లా ఏడుసుద్ది తెలుసా? ఆమె ఏడుస్తే ఏం చేస్తారు, ఆమెకు ఒక ఇది ఇస్తారు, ఏది? టిష్యూ పేపర్ ఇస్తారు. ఆ టిష్యూ పేపర్ ఇలా చేస్తుంది, ఇలా మోడల్గా చేసుకొని ఏడ్చేటప్పుడు ఎట్ట తుడుచుకుంటు కళ్ళనీళ్ళు ఇలా కొలుకురమ్మ. ఏంటి తిప్పలు, ఈ బాధ ఏంటి? ఆ టిష్యూ పేపరు కర్చీపో తీసుకొని బాగా ఏడు, తనివి తీరా ఏడు, మీ అమ్మని కౌగిలించుకొని ఏడు, గుక్కబెట్టి గట్టిగా ఏడు. ఏడవరు, ఊరకేదో కొద్దిగా రానిస్తారు, అవి కూడా ఏడుస్తుంటే ట్యాక్సింగ్ చేస్తా వెళ్ళేది. ఆ ఖర్చు పెట్టుకొని గట్టిగా ఇలా ఇలా రుద్దుకోవచ్చు కదా ఏడ్చి, ఏమో రుద్దుకుంటే మొత్తం పోద్ది. నేను ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే దేవుని బిడ్డలారా, మనకి అలా స్వచ్ఛంగా ఉందామండి, ఒరిజినల్గా మన దేహాలను మనం కాపాడుకుందాం, మన శరీరాలు మన ప్రభువుకు అర్పించేద్దాం. ఎటువంటి డెకరేషన్ కానీ, ఎటువంటి అలంకరణ కానీ, ఎటువంటిది మనం మనకు అవసరంలా. దేవుడు అటువంటి వారిని ప్రత్యేకించి ఆయన చూస్తాడు, వారి మీద దృష్టి పెడతాడు, వారిని దీవిస్తాడు. దినాన్ని అలాంటి తీర్మానం చేసుకోండి ప్రభు కొరకు. లోకం ఏం చేస్తుంది? ఇవన్నీ మనకి రంగు రంగుల కళలు చూపి లేనిపోని భ్రమలు రేపి, ఆఖరికి వాడి ఉద్దేశం ఏంటి? ఇవన్నీ చూపించి తండ్రి నుండి వేరు చేసిన మోసకారి లోకమా, ఎండమావుల రాజ్యమా. అందుకే మనం ఏం చేయాలంటే ఈ పూట లోకంతో చెప్పాలి ఏమని? లోకమా చాలు నీ స్నేహం, చాలు నీ స్నేహం, లోకమా చాలు నీ స్నేహం, చాలు నీ స్నేహం. ఇప్పుడు దాకా నీతో స్నేహం చేస్తే ఏం చేశావు? నువ్వు ఇచ్చిన ఫలం ఏంటి నాకు? శోకమేగా, శోకమేగా నీదు బహుమానం, నువ్విచ్చిన బహుమానం ఏంటిది లోకమా? నాకు శోకాన్ని ఇచ్చినావు, నాకు కన్నీరు మిగిల్చినావు, నాకు దుఃఖాన్ని మిగిల్చినావు. నీ రంగురంగులను ఆశించి నేను నీ దగ్గరకు వచ్చినందుకు నన్ను పందులు తినే పొట్టు కూడా లేకుండా చేశావు. పో లోకమా, నీకు నాకు అసలు అవసరంలా. మా నాన్న దగ్గరికి వెళుతున్నా నేను, నా తండ్రి దగ్గరికి వెళ్తున్నా, నా ప్రభు దగ్గరికి వెళుతున్నా, నా యేసయ్య దగ్గరికి వెళుతున్నా. ఆయనతోనే నా స్నేహం, నా స్నేహితుడు ఆయన. నీతో నాకు వద్దు స్నేహమేగా, ఈ పందులతో నాకు స్నేహం వద్దు, ఈ లోకంతో నాకు స్నేహం వద్దు, నేను వెళ్ళిపోతున్నా మా నాన్న దగ్గరకు. మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి, మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి. మోకరించండి, ప్రార్థన చేసుకుంటాం. వాక్యపు వెలుగులో మనలో మనం ప్రభు ప్రతిష్ఠించుకుందాం. విశ్వాసి దేవుని బిడ్డ, ఎలా ఉంది నీ జీవితం? ఈ గంభీరమైనటువంటి సమయంలో కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఉండండి, భయముతో భక్తితో ప్రభు ప్రతిష్ఠించుకుంటాం. పరిశుద్ధ దేవుని యొక్క రక్త మాంసములో పాలు పొందక పూర్వం ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. దేవుడు నిన్ను ప్రేమించి ఆయన శిష్యునిగా చేసుకున్నాడు. ఆయన శిష్యునిగా చేసుకుంటే శిష్యుడు నీవు సిలువ వరకు వెంబడిస్తున్నావా, మధ్యలోనే వెనుదిరిగిపోతున్నావా? రెండవదిగా దేవుడు నిన్ను ప్రేమించి నువ్వు నా స్నేహితుడవు అని అన్నాడు. దేవుడు నిన్ను స్నేహితునిగా చేసుకుంటే నీవు దేవునితో సహవాసం చేస్తూ స్నేహితుని కూడవలసిన నీవు మరలా లోకాన్ని స్నేహిస్తున్నావా? లోకముతో ఏకమైపోతున్నావా? లోకాచారాలు, లోక అలవాట్లు, లోక పద్ధతులు, అన్యాచారములు ఇవన్నీ కలిగి ఉంటున్నావా? విడిచిపెట్టు, త్యజించు ప్రభు కొరకు. ప్రాణాత్మ దేహాలు ప్రభువుకు అర్పించుకో. ప్రభువా, నీతోనేనయ్యా నా స్నేహం. నా స్నేహితుడైన మీరు ఎలా చెప్తే నేను అలా ఉంటా. నాకు లోకముతో సంబంధం లేదు, లోకములో నుండి నన్ను ప్రత్యేకపరుచుకున్నావు తండ్రి, నన్ను క్షమించు. ప్రభువా, నన్ను మీ రక్తముతో కడుగు, నన్ను నీ బిడ్డగా కొనసాగింపచేయి, నీ స్నేహితునిగా నేను జీవిస్తాను. లోకము నన్ను మోసం చేసింది, రంగురంగుల కళలు చూపించింది, నా జీవితాన్ని నష్టపరిచింది. వద్దు ప్రభువా, నన్ను క్షమించు. ప్రభు ప్రతిష్ఠించుకో, జీవితాన్ని సరి చేసుకో. నిజమైనటువంటి దేవుని శిష్యుడవుగా, నిజమైన దేవుని స్నేహితుడవుగా ఈ నిజమైన ద్రాక్షవల్లి అయిన యేసయ్య రక్త మాంసంలో పాలు పొందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ.